చేద్దాం, బోరు కొడుతుంది. ఇలాంటప్పుడే మనం అడుగు ఆచితూచి వెయ్యాలి. ఏం చేద్దాం? ఐడియా, అప్పలరాజు గారికి ఫోన్ చేద్దాం. అప్పలరాజు రారా. నేను వచ్చేసా, ఆపండి ఆపండి. భలే వచ్చావుగా, వర్క్ అయ్యావా? ఇంతకీ పిలిచిన మ్యాటర్ అని చెప్పు. అది ఒక కథ. నాకు కథలు చాలా ఇంట్రెస్ట్. చెప్పు చెప్పు చెప్పు. లాస్ట్లో నీకు కోపం వచ్చింది, మరి నువ్వు నన్ను కొట్టకూడదు. నేనెందుకు కొడతారా? చెప్పు కథ చెప్పు చెప్పు. చెప్పులు బయటే ఉన్నాయి కదరా, ఇంట్లోకి తీసుకొచ్చావేంటి? ఈ జోకు నవ్వాలా ఏంటి? ముందు నువ్వు చెప్పేది చెప్పు. చెప్పులు బయట ఉంటాయి కదరా, చెప్పు చెప్పు ఏంట్రా? చెప్పులు నా దగ్గర ఉంటాయి ఏంట్రా, బయట ఉంటాయి. ఇలాంటి జోకులకి వెళ్ళిపోవాలనిపిస్తుంది. ఏ బుత్తునే అన్నాలేరా, రారా బాబు. నేనేదో సరదాగా అంటే సీరియస్గా తీసుకుంటావేంట్రా బాబు. కథ ఏంటో చెప్పు, ఎక్స్ప్లెయిన్ చేయి, లేకపోతే నేను వెళ్ళిపోతా. సరే కథలోకి వెళ్దాం. ఇప్పుడు పొద్దున్నే 6 గంటలకి కోడి కుక్కరుకోమని పూసింది. కోడి కుక్కరుకో అనకంగా కక్కలుగా కక్కలుగా అంటదా? ముందు చెప్పా. అలాగైతే నేను కథ చెప్పను. సారీ సారీ సారీ, చెప్పు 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 చెప్పు. ఆ రోజు కోడి కుక్కరుకోమని కూసింది. ఏమో 6 అయిపోయి ఉంటుంది, అందుకే మన కోడి కూసిందని జాగింగ్కి వెళ్దామని లేచాను. లేచినప్పుడు 6 అయింది కదా, జాగింగ్కి వెళ్తే గుంటలు ఉండరులే అని చెప్పి 7 అయ్యేదాకా మళ్ళీ పడుకున్నాను. అప్పుడు మా నాన్న వచ్చి లేపి జాగింగ్కి వెళ్ళావా అని అడిగాడు. నేను అప్పుడు వెళ్ళలేదు నానా అన్నాను. ఎందుకురా ఇలాగని చెప్పి ఎందుకు అలాగా అంటున్నావురా గుంటడా అని మా నాన్న అన్నాడు. అప్పుడు నేను అన్నాను, నానా వీడియో పెట్టాలంటే ఒక 8-10 నిమిషాలు అంటే బాగుంటుంది కదా అని నేనేం చేశానంటే ఇలాగా మాట్లాడదామని ఇలా చేశానా. ఎవరెవరు ఆగరా, ఇప్పుడు మీ నాన్న ఏమంటాడు నేను చెప్పనా? చెప్పరా. అప్పుడు మీ నాన్న ఏమంటాడు తెలుసా? నీ వీడియోని 20 మంది, 30 మంది, 10 మంది, 3, 4, 5, 3 లైకులు, 4 లైకులు, 3 లైకులు, 5 లైకులు, 0 లైకులు కొట్టినోళ్ళు కూడా ఈ వీడియోని ఇలా లాగు చేస్తే ఈ వీడియోని ఎవరు చూడరా. అప్పుడు ఈ వీడియోని వీడియో క్రియేట్ చేసినోడు ఉంటాడే, ఆడు సంకనాకిపోవాలిరా, పెద్ద సంకనాకిపోవాలి. అంతే అంటావా? నువ్వు ఇలాగా మాట్లాడకుండా నార్మల్గా మాట్లాడరా, లేకపోతే ఆడియన్స్ ఫీల్ అయ్యి ఉన్న లైకులు కూడా తీసేస్తారా, లేకపోతే లైకే కొట్టర్రా, లేకపోతే వాచ్ అవరే రాదురా. ప్లీజ్ రా, ప్లీజ్ రా, ప్లీజ్ రా, సరిగ్గా మాట్లాడరా. ఆ రోజు కోడి కుక్కరుకో అరే అవన్నీ అయిపోయినాయిరా, ముందు చెప్పే తొందరగా. ఏంట్రా నువ్వు ఇందాక నుంచి కోడి కుక్కరకో అని కాకినక్క బొమ్మ బొమ్మ అన్నది, కోడి కుక్క పప్పు అన్నది, ఏ తప్ప ఇంకేం చెప్పవేంట్రా గాండు ఎదవ. సరిగ్గా చెప్పు కథ, నువ్వు చెప్పలేదనుకో ఇప్పుడు నేను వెళ్ళిపోతావు గ్యారంటీ. సరేరా సరిగ్గా చెప్తా విను. నాన్న జాగింగ్కి వెళ్ళావా అని అడిగితే నేను వెళ్ళలేదని చెప్తే సర్లే పడుకో అన్నాడు. అప్పుడు సర్లే పడుకోమన్నాడు కానీ పడుకుంటే మా అమ్మ అట్లగా తీసుకొచ్చి, ఒరే రే గాండు ఎదవా, టైం 10 అవుతుంది లేకరా స్కూల్కి వెళ్ళవేటి అలాగనేంట్రా. అప్పుడు నా రియాక్షను, ఏ స్కూల్ స్కూల్ అని తినేస్తావమ్మా, ఏటమ్మా నువ్వు స్కూల్కి వెళ్ళమంటావా అని నేను అన్నా. అప్పుడు స్కూల్కి వెళ్ళవేటి అని మా అమ్మ అంది. అప్పుడు నేను అన్నాను, ఈరోజు స్కూల్ సెలవు కదేటి అని నేను అన్నాను. ఆహా అని చెప్పి మొహమైనా కడుక్కోరా దున్నపోతా, 3 రోజులు అవుతుంది నువ్వు మొహం కడిగి, అడ్డగాడిద ఆంబోత కుక్క పియ్య నక్క పియ్య అని ఇవన్నీ తిట్టినవన్నీ తిట్టేసి, రా నాయన భోజనం చేద్దువు, బ్రష్ కూడా కడిగావో లేదో నాకు అనవసరం, నా పని అయిపోవాలి అని చెప్పి బ్రష్ కడుక్కోకుండానే అన్నం పెట్టేసింది మా అమ్మ. సర్లే బ్రష్ అయిపోతే ఈరోజు ఏముందో రేపైనా చేద్దాంలే, మనం ఏనాడు చేసామా ఈరోజు చేయడానికి ఈరోజు తినడానికి, సర్లే అని చెప్పి పాసినోటితో తినాను. బాగుంది కదని చెప్పి 4 సార్లు తిన్నా. ఏహే ఇవన్నీ నాకెందుకు, నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు, నన్ను ఎందుకు పిలుస్తావు, నీకు బోరు కొడుతుంది నన్ను, సర్లే వస్తేమో నువ్వు నాకు బోరు కొట్టించావు అన్ను, నువ్వు కథ చెప్తానన్ను, ఈ తొక్కలో సోదంతా నాకెందుకు. అక్కడికే వస్తున్నా మామా. అలా 4 సార్లు తినిన తర్వాత బాగా నిద్ర వచ్చింది. 1 గంట దాకా పడుకున్నా. తర్వాత అలాగా 2:30కి లేచి టీవీ చూసా. టీవీ చూసి 3 వరకు అలా తిరుక్కొని వచ్చా. బాగా ఎండ కాసేస్తుందని ఇంటికి వచ్చి కలకలకలకలకల స్నానం చేసా. స్నానం చేసి అలా మళ్ళీ కూర్చొని పప్పాలు తిన్నా, డ్రింక్ తాగా, చిప్స్ తిన్నా. ఇంకా ఏం చేద్దాం ఏం చేద్దాం ఏం చేద్దాం అని చెప్పి తర్వాత మా నాన్న ఫోన్ వచ్చింది. ఆ ఫోన్ రాగానే దాన్ని ఛార్జింగ్ పెట్టినప్పటికే 4 అయింది. 4 నుంచి 6 దాకా గేమ్ ఆడి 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 ఫ్రీ ఫైర్లో కొట్టి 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 నా ర్యాంక్ అల్లా తగ్గిపోయింది. నా ర్యాంక్ తగ్గిపోయింది. మిగతా వాళ్ళందరూ అన్నారు బాట్ నా కొడక బాట్ నా కొడక అన్నారు. సర్లే ఈరోజు కాదు లేపైనా గెలుద్దాంలే అనుకున్నప్పటికీ మా నాన్న ఫోన్ ఒకటికి వెళ్ళిపోయాడు. అలా బోరు కొట్టింది. తర్వాత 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 ఇంకేంటి, బోరు కొట్టింది పొట్టింది కొట్టింది. 6ంటికి వెళ్ళిపోయాడుగా మా నాన్న. 6 నుంచి 6:30 దాకా అలా కూర్చున్నా, ఎవడు రావట్లేదు. నాకు బోరు కొడుతుందని నిన్ను పిలిచాను, అంతే, సింపుల్, ఎంజాయ్ పండుగ. నీ అబ్బా దీనికోసమారా నన్ను పిలిచింది? నా టైం అల్లా బొక్క. ఎదవ ఎదవ సోది నీది. చూడు ఇప్పుడు 6:30 కాస్త 7:30 అయ్యింది. ఎదవన్నారు ఎదవ, పంది కుక్క ఎదవ, కుక్క నక్క ఎదవ. సర్లేరా మామ, ఇంటికెళ్ళు ఇంటికెళ్ళు, మీ అమ్మ ఎదురు చూసిద్దాం, ఇంటికెళ్ళు.
నీకు ఎంటర్టైన్మెంట్ అయిపోయిందిగా, అందుకే ఇప్పుడు నన్ను ఇంటికి వెళ్ళిపోతున్నా. ఇంకోసారి నీ ఫోన్ చేసావనుకో అసలు నేను రానే రాను. అంటా బాయ్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ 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 మాత్రం చేయండి. ఉంటా, బాయ్.